హాయ్ అండి అందరికీ, welcome to DS Healthy Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెస్ట్ ఇమ్యూనిటీ హెల్త్ డ్రింక్ అండి ఇది. సో మన బాడీలో ఎన్నో ఇన్ఫ్లమేషన్ని, క్రానిక్ డిసీజెస్ని ఇది బాగా తగ్గిస్తుంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కీరా, ఒక మీడియం సైజ్డ్ బీట్రూట్, క్యారెట్, ఆమ్లా అంటే ఉసిరికాయ, కొంచెం జింజర్. సో వీటన్నిటిని పీల్ తీసి నీట్గా మనం ఒక దాంట్లో స్లైసెస్గా చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇది చాలా వెరీ గుడ్ హెల్త్ డ్రింక్ అండి. ఇది రోజు మనం తాగితే మన హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది, మీరే చూస్తారు. ఇదేంటంటే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ని, క్రానిక్ డిసీజెస్ని, ఆర్థరైటిస్ పెయిన్స్, నీరసమైన ఈవెన్ ఏ నొప్పులున్నా సరే వెంటనే ఒక 3 మంత్స్ అనేది ఈ డ్రింక్ కంటిన్యూస్గా తీసుకుంటే చాలా తగ్గిపోతాయండి. ఇది ఆల్రెడీ నేను ట్రై చేశాను. మీకు హెయిర్ లాస్ ఉన్న, ఫీట్ పెయిన్స్ ఉన్నా, బోన్ పెయిన్స్ ఉన్నా సరే, ఎటువంటి హెల్త్ ఇష్యూ అయినా ఇది అసలు వెరీ గుడ్ అండి. దీంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ ఏంటంటే మన ఈవెన్ క్యాన్సర్ పేషెంట్స్లో కూడా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. సో దీనిలో హై విటమిన్ సి లెవెల్స్ వల్ల మన ఇమ్యూనిటీ చాలా బూస్ట్ అవుతుందండి. సో మనకి మన డైలీ రిక్వైర్మెంట్ కోసం స్టామినా అనేది ఇంక్రీజ్ అవుతుందండి. దీన్ని బాగా ఫైన్గా పేస్ట్ చేసేసి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో స్ట్రెయిన్ చేసుకోవాలండి. సో మొత్తం స్ట్రెయిన్ చేసిన తర్వాత సో ఈ ఈవెన్ స్ట్రైన్డ్ మిక్చర్ అనేది కూడా ఒక పక్కన పెట్టేసేయండి. అండ్ ఈ జ్యూస్ ఉన్నాయి కదండి, ఒక గ్లాస్లో పోసుకొని మనం కావాలి అంటే దానిలో కొంచెం సబ్జా సీడ్స్ are chia seeds కానీ వేసి మనం దానిలో సోక్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ చియా సీడ్స్ are sabja seeds మీ ఇష్టం అండి, ఏదైనా వేయచ్చు. ఈ జ్యూస్ అనేది మన బాడీలో ఎటువంటి ఇష్యూస్ అయినా సరే ఇది వెంటనే తీరుస్తుందండి. ఇది బెస్ట్ ఇమ్యూనిటీ హెల్త్ డ్రింక్ అని చెప్పాలి. మన డైజెస్టివ్ హెల్త్లో కానీ, మేనేజ్మెంట్ ఆఫ్ వెయిట్లో కానీ, బ్లడ్ ప్రెషర్ లోయర్ చేసేదానికి కానీ, మన స్కిన్ హెల్త్ ఎన్హాన్స్ చేసుకోవడానికి కానీ, ఈవెన్ మన హార్ట్ హెల్త్కి కూడా ఇది చాలా యూజ్ అవుతుందండి. సో ఆల్రెడీ నేను పక్కన పెట్టిన మిక్చర్ ఉంది కదండి, సో దాన్ని ఏంటంటే మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఆ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దాంట్లో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మనకి రాగి పిండి, రాగి జొన్న పిండి ఏదైనా మీ ఇష్టం అండి, ఏదైనా తీసుకోవచ్చు. రాగి పిండి, జొన్న పిండి, ఇంకా కొంచెం పనీర్ వేస్తున్నాను. చియా సన్ఫ్లవర్ సీడ్స్ మిక్చర్ ఉందని చెప్పాను కదా, సో అది వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు తరుగు వేసాను. ఒక గ్రీన్ చిల్లీ వేసి కొంచెం పెసరపప్పు వేసాను. సో అలా మనం మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త వాటర్ పోసేసి దాన్ని మిక్స్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. సో అలా యాడ్ చేసి దీన్ని ఏంటంటే దీనిలో ఉన్న ఫైబర్ అనేది వేస్ట్ అవ్వకుండా మనం చేస్తున్నామండి. సో ఫైబర్ వేస్టేజ్ అవ్వకుండా దీన్ని రొట్టెలాగా ఒత్తేసుకొని మనం ఏదైనా పప్పు కూర పచ్చడితో తినేసడమే. Thanks అండి, thanks for watching.